Welcome to Point Media. Hanuman movie pre release event ఆదివారం జనవరి 7న హైదరాబాద్ లో ఘనంగా జరిగింది. ఈ ఈవెంట్ కు చీఫ్ గెస్ట్ గా megastar chiranjeevi రావటం విశేషం. teja sajja నటించిన ఈ సినిమా జనవరి 12న రిలీజ్ కానున్న విషయము తెలిసిందే. hanuman మూవీకి చీఫ్ గెస్ట్ గా వచ్చిన megastar chiranjeevi ఈ సినిమాకి తాను టైటిల్ పెట్టడం చాలా ఆనందంగా ఉందని అన్నారు. ఈ సినిమా పెద్ద హిట్ అవుతుందని అతడు స్పష్టం చేశారు. చిరంజీవికి తాను ఏకలవ్య శిష్యుడిని అని హీరో teja sajja అన్నాడు. చిరుని అతని సినిమాలని చూస్తూ పెరిగానని, అతనితో కలిసి 4 సినిమాలు చేయటం ఆనందంగా ఉందని చెప్పాడు. Hanuman pre release event chief guest గా వచ్చిన chiranjeevi ఈ సినిమా ప్రతి టికెట్ నుంచి 5 అయోధ్య రామాలయానికి విరాళంగా వెళ్తుందని తెలిపారు. అంతేకాదు, జనవరి 22న ఈ ఆలయ ప్రారంభోత్సవానికి తనకి కూడా ఆహ్వానం అందిందని చెప్పారు. hanuman ప్రీ రిలీజ్ ఈవెంట్ సందర్భంగా మూవీ స్పెషల్ టికెట్ ని కూడా ఆవిష్కరించారు. ఈ ఈవెంట్ లో director Prashanth Varma, hero Teja Sajja, female lead Amrutha Iyer, Varalakshmi Sarath Kumar, ఇతర మూవీ టీం పాల్గొన్నారు. సంక్రాంతికి రిలీజ్ అవుతున్న అన్ని సినిమాలు బాగా ఆడాలని ఈ సందర్భంగా teja sajja ఆకాంక్షించారు. ఈ పండుగకు వస్తున్న హీరోలు మహేష్ బాబు, నాగార్జున, వెంకటేష్లతో తాను గతంలో నటించానని గుర్తు చేసుకున్నాడు. కంటెంట్ బాగుండాలే కానీ సంక్రాంతికి ఎన్ని సినిమాలు వచ్చినా ప్రేక్షకులు ఆదరిస్తారని chiranjeevi అన్నారు. గుంటూరు కారం రిలీజ్ అవుతున్న జనవరి 12నే hanuman కూడా థియేటర్లోకి వస్తోంది. chiranjeevi సార్ తమ hanuman సినిమాకు హనుమంతుడిలా వచ్చి మద్దతు ఇచ్చారని డైరెక్టర్ ప్రశాంత్ వర్మ అన్నారు. hanuman ఓ సోషియో ఫ్యాంటసీ సినిమా అని తెలిపారు. ఈ ఈవెంట్ లో teja sajja చిరంజీవిగా, చిన్నప్పటి ఇంద్రసేనారెడ్డిగా తన క్యారెక్టర్ కి బ్రేక్ ఇచ్చింది కూడా chiranjeevi గారేనని ఆ సందర్భాన్ని కూడా ప్రేక్షకులతో పంచుకున్నారు. ఇక పండుగ సందర్భంగా రిలీజ్ కాబోయే ఈ సినిమాపై ఆడియన్స్ లో అంచనాలు క్రియేట్ అయ్యాయి.